మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మనం ఉన్నతమైన లక్ష్యాన్ని ఎంచుకుంటే ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా సక్సెస్ ను సొంతం చేసుకోవడం సాధ్యమవుతుంది. ఒకవైపు గృహిణిగా, ఇద్దరు పిల్లల తల్లిగా ఇంటి పనులు చూసుకుంటూ ప్రశంసలు అందుకున్న Prameela Devi ఎస్ఐ ఫలితాల్లో 16వ ర్యాంక్ సాధించారు. ఓపెన్ కేటగిరీలో ఆమె ఈ ర్యాంక్ సాధించగా నెటిజన్ల నుంచి ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇద్దరు పిల్లల బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ సక్సెస్ సాధించిన Prameela Devi టాలెంట్ కు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. గతంలో ప్రమీలాదేవికి గ్రామ, వార్డ్ సచివాలయ పోలీస్ ఉద్యోగం వచ్చినా వేర్వేరు కారణాల వల్ల ఆమె విధుల్లో చేరలేదు. మహిళా విభాగంలో Prameela Devi 5వ ర్యాంక్ సాధించారు. మొత్తం 411 ఉద్యోగాల కోసం Job Notification రిలీజ్ కాగా ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని ఆమె సక్సెస్ అయ్యారు. ఎస్ఐ ఉద్యోగాలు సాధించిన వ్యక్తుల కుటుంబాలలో సంబరాలు అంబరాన్నంటాయి. ప్రస్తుత కాలంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంటే మామూలు విషయానికి కాదు. ఒక ఉద్యోగం కోసం 1000 మంది పోటీ పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. Prameela Devi Success Story ఎంతో మందిని ఆకట్టుకుంటోంది. Prameela Devi కెరీర్ పరంగా సక్సెస్ సాధించడం గమనార్హం. Prameela Devi ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ కెరీర్ పరంగా సత్తా చాటుతూ అంతకంతకు ఎదుగుతున్నారు. Prameela Devi తన టాలెంట్ తో ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. బుచ్చయ్యపేట మండలం వడ్డాదికి చెందిన Prameela Devi సక్సెస్ సాధించడంలో భర్త సత్తిబాబు పాత్ర ఎంతో ఉంది. Prameela Devi భవిష్యత్తులో కెరీర్ పరంగా మరింత ఎదగాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని Andhra Pradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.